జయ గురుదత్త. శాస్త్రేణ చోదితమిదం కర్తవ్యమితి నిశ్చయాత్ నిజేచ్ఛాద్వేషరహితో యః కరోతి స వైకృతి. కిందటి సూక్తిలో భక్తిలో నిర్మలత్వం ఉండాలి అని చెప్పారు. భక్తిలో నిర్మలత్వం అంటే ఏమిటి? స్వార్థ ప్రవేశం ఉండకూడదు, అంటే దాంట్లో కామ ప్రవేశం ఉండకూడదు. దానికి మార్గం ఏమిటి అనే విషయంలో ఈ సూక్తి మనకి మంచి కిటుకులు అందిస్తోంది. ఏదైనా పని చేద్దామని ఆలోచించినప్పుడు సామాన్యంగా మనకి కొన్ని పనులంటే ఇష్టం ఉంటుంది, కొన్ని పనులంటే అయిష్టం ఉంటుంది. ఇష్టమైన పనులను బాగా ప్రీతిగా చేస్తాం, ఇష్టం లేని పనులనేమో పక్కకు తోసేస్తూ ఉంటాం. అలా కాకుండా ఏదైనా పని చేయాలా అక్కర్లేదా అనే విషయం ఎలా నిర్ణయం చేయాలంటే గీతాచార్యుడు చెప్పినట్టుగా తస్మా శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఇది కార్యము, ఇది అకార్యము అనే వ్యవస్థ నీకు దేన్ని బట్టి ఏర్పడాలయ్యా అంటే శాస్త్ర ప్రమాణం వల్ల ఏర్పడాలి. అంటే దీని అర్థం ఏంటంటే ఒక పని చేయాలా అక్కర్లేదా అని సందేహం వచ్చింది, దానికి మూడు మెట్లు. ఒకటి, ఆ పని శాస్త్రవిహితమైనదై ఉండాలి. రెండోది, శాస్త్రవిహితమైన పనిని కూడా మళ్ళీ దాంట్లో కొంచెం కామం కలిపి చేయడం కాదు, కర్తవ్యం అనేటువంటి బుద్ధితో చేయాలి. కర్తవ్యం అనే ఆలోచనతో చేయాలి, అంతేగాని ఇది చేస్తే నాకు విశేషంగా లాభం వస్తుంది, ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి అని ఉంది శాస్త్రంలో. ఏకాదశి నాడు ఉపవాసం చేసినట్లయితే నాకు సాక్షాత్ విష్ణులోకం వస్తుందిట, నేను చేసిన పాపాలన్నీ కొట్టుకుపోతాయిట, కనుక పాపాలు బాగా చేస్తూ ఉండేందుకు వీలుగా, అటువంటి పాపాలను కొట్టుకుపోయేందుకు వీలుగా నేను ఏకాదశి వ్రత ఉపవాసం చేస్తున్నాను అంటే అది సరైనటువంటి మాట కాదు. శాస్త్రవిహితమైనటువంటి కార్యాన్ని కర్తవ్యం అనేటువంటి ఆలోచనతో చేయాలి. అలా చేయడంలో ఇష్టాయిష్టాల ప్రసక్తి ఉండకూడదు. నిజేచ్ఛా ద్వేషరహిత. ఇచ్ఛా ద్వేషాలు అనేక రకాలైనటువంటి శాస్త్రవిహిత కర్మలు ఉండగా వీటిల్లో కొన్ని అంటే నాకు ఇష్టం అండి, కొన్ని అంటే నాకు పడవండి. నీ ఇష్టాయిష్టాల ప్రసక్తి కాదు, శాస్త్రంలో ఏముంది అది చేయాలి. ఈ మూడు రకాల షరతుల్ని మనం సాటిస్ఫై చేస్తున్నామా లేదా, ఇది శాస్త్రవిహితమైందా లేదా, చేసేటప్పుడు కర్తవ్య బుద్ధితో చేస్తున్నామా, స్వార్థబుద్ధితో చేస్తున్నామా, ఇష్టాయిష్టాల ప్రసక్తి ఉండి చేస్తున్నామా లేకుండా చేస్తున్నామా, ఈ మూడు పరిశీలించుకోవాలి. దీనికి మంచి ఉదాహరణ ఏంటంటే బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రుడు, ఆయన యొక్క కొడుకు ఉత్తముడు అనేటువంటి ఒక ఆయన, వైవస్వతుని యొక్క కొడుకుల్లో ఒకడు. ఆ ఉత్తముడికి చిన్నప్పటి నుంచి తపస్సు అంటే చాలా ఇష్టంగా ఉంది. తపస్సు శాస్త్రవిహితమే కదా, చేస్తున్నాడు, దాని మీద ప్రీతిగా ఉంది. తండ్రి గారు చూస్తున్నాడు, ఊరుకుంటున్నాడు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఒరే నీకు వయసు వచ్చింది పెళ్లి చేస్తా అన్నాడు.
ఈ కుర్రవాడికి ఇష్టం లేకపోయింది పెళ్ళి. ఈ పెళ్లి చేసిన కొద్దీ సంసారంలో పడిపోతాం, తపస్సులో ఉంటే బాగుండు అనుకున్నాడు. అంటే ఇచ్ఛ, మంచి విషయం మీద ఇచ్చే. అయితే ఈ కుర్రవాడికి తండ్రిని ఎదిరించాలా ఎదిరించకూడదా సందేహం వచ్చింది. తాతగారు బ్రహ్మదేవుడు, తాతగారైనా సరే రూల్స్ రూల్సే, తపస్సు చేస్తే కానీ నేను మాట్లాడు ఇట్లాంటి విషయాల్లో. అంచేత బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. ఆయన ప్రత్యక్షమై వచ్చాడు. అయ్యా తాతగారు, ఇలా మా నాన్నగారు వివాహం చేసుకోమంటున్నారు, నాకు తపస్సు చేసుకోవాలనుంది, ఏం చేయమంటారని అడిగాడు. నాయనా, నిన్ను రాజ్యపాలన కోసం మేము సృష్టి చేశాము, రాజ్యపాలన చేయాలంటే మరి వివాహం చేసుకోవాలి, అంచేత మా సంకల్పం ఇది అన్నాడు ఆయన. వెంటనే తన యొక్క తపస్సు మీద తనకుండేటువంటి ఆ ఇచ్ఛను వదిలిపెట్టేసి తండ్రి గారు తాతగారు చెప్పినట్టుగా వివాహం చేసుకుని రాజ్యం చేశాడు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? శాస్త్రవిహితమైన కర్మను కర్తవ్యం అనే బుద్ధితో చేయడం మాత్రమే కాకుండా తన యొక్క ఇష్టాయిష్టాల యొక్క ప్రసక్తితో సంబంధం లేకుండా ఆయన చేసే స్థితికి వచ్చాడు ఉత్తముడు. అందుకనే పేరు కూడా ఉత్తముడు వచ్చింది. త్వరలోనే వార్ధక్యం వచ్చేటికల్లా మోక్షంగా జీవన్ముక్తి కూడా లభించింది. కనుక మనం ఎప్పుడైనా సరే ఏ పని చేసినా సరే మన యొక్క ఇష్టాయిష్టాల ప్రసక్తి ఉండకూడదు. కేవలం కర్తవ్యం అనేటువంటి దృష్టితో మాత్రమే చేయాలి, శాస్త్రవిహితమైన కర్మ మాత్రమే చేయాలి. ఇట్లా గనక చేసినట్లయితే సవైకృతి, వాడికి తప్పకుండా మోక్షం జీవన్ముక్తి లభించి తీరుతుంది అని ఈ సూక్తి మనకి బోధిస్తోంది. అటువంటి కర్మ చేసే విషయంలో ఒక కిటుకు, ఒక నేర్పు, ఒక కౌశలం లభించేట్టుగా మనకి భగవద్ అనుగ్రహం లభించుగాక. జయ గురుదత్త.